Praise the lord. ఎడారిలో సెలయేర్లు శ్రీమతి చార్లెస్ కోమన్ గారి సంకలనం నుండి జూలై నాలుగవ తారీఖు కొరకైన వాగ్దానం. ఆ దర్శన విషయము నిర్ణయకాలమున జరుగును. అది ఆలస్యంగా వచ్చినను దాని కొరకు కనిపెట్టుము, అది తప్పక జరుగును, జాగు చేయక వచ్చును. హబక్కూకు రెండవ గ్రంథము మూడవ అధ్యాయం. ఎదురు తెన్నులు అనే తన చిన్న పుస్తకంలో ఆడమ్స్ లామన్ ఒక దర్శనం గురించి వ్రాసారు. దానిలో అతడు దేవుని పరలోకపు ధనాగారాన్నంతటిని చూస్తూ వెళ్తుంటాడు. ఎన్నెన్నో చిత్ర విచిత్ర వస్తువులు అతనికి కనిపిస్తుంటాయి. ఒకచోట ఆలస్యంగా అందే ఆశీర్వాదాల ఆఫీసు అతనికి కనిపిస్తుంది. అక్కడ ఎన్నో ప్రార్థనలకు జవాబుగా ఎన్నెన్నో దీవెనలు పేర్చబడి ఉన్నాయి. దేవుడు సరి అయిన సమయం వచ్చినప్పుడు వాటిని బయటకు పంపిస్తూ ఉంటాడన్నమాట. పెన్షన్ తీసుకునే వాళ్లకు ఈ ఆలస్యం బాగా అర్థమవుతుంది. ఆలస్యం కావడం అంటే అసలు పెన్షన్ రాదని అర్థం కాదు. ఆలస్యం అంటే నిరాకరణ ఎంత మాత్రం కాదు. ఈ ఆలస్యపు ఆశీర్వాదాల ఆఫీసు మేనేజర్ గారి ప్రేమ, జ్ఞానం మితిలేనివి. అవి మన ఊహకు అందవు. మనుష్యులు కృప పంటను పచ్చిగా ఉన్నప్పుడే కోసేసుకోవాలని చూస్తారు. దేవుడైతే అది పరిపక్వమయ్యేదాకా కోసుకొనివ్వడు. కావున మీయందు దయచూపవలనని యెహోవా ఆలస్యం చేయుచున్నాడు. యెషయా గ్రంథం ముప్పైవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. మీ కష్టకాలంలో మిమ్మల్ని కనిపెట్టి చూస్తున్నాడు. మీరు సహించగలిగిన దానికంటే ఎక్కువగా ఒక్క శ్రమ కూడా ఆయన మీ మీదికి రానియ్యడు. నీకు నిప్పంటుకుంటే నీలోని పనికిమాలిన చెత్త అంతా కాలిపోయేదాకా చూస్తాడు. ఆ పైన ఆశ్చర్యంగా నిన్ను కాపాడుతాడు. ఆయన ప్రేమను శంకించి ఆయన్ను పరితాపానికి గురి చేయకండి. మీ తలలు పైకెత్తి మీకు రాబోతున్న విడుదల కోసం ఇప్పుడే ఆయన్ని కీర్తించి ఘనపరచండి. మీ విశ్వాసానికి పరీక్షగా నిలిచిన ఆ ఆలస్యం వల్ల మీకు శ్రేష్టమైన బహుమానం దొరుకుతుంది. అల్ప విశ్వాసమా? దేవుడు నిన్నెప్పుడు నిరాశపరిచాడు? మబ్బులు పట్టి చీకటి కమ్మినప్పుడు మర్చిపోతావు, పూర్తిగా మర్చిపోతావు ఆయన నిన్ను విడిపించాడని, నీ దారి బాగు చేశాడని, మేఘాల మీద తన ఎండని కుమ్మరించాడని, నీ రాత్రిని పగలుగా మార్చాడని. ఇప్పటిదాకా సహాయపడ్డవాడు ఇకపై ఎందుకు విడనాడతాడు? బెదిరిన నీ గుండెను చూస్తే ఎంత బాధపడతాడు దేవుడు. నీ మార్గాన్ని ఆయనకు అప్పగించు, సందేహించకెప్పుడు. గతంలో నీవు నమ్మినవాడు మారలేదు, నేడు ఉన్నాడు. ఆమేన్.